నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
అన్నగారు, ప్రజెంట్ మనం చూస్తున్నాము, ఒకప్పుడు ఒక ఆడపిల్ల లేదా మగ పిల్లలకు కానీ ఒక ఏజ్ వచ్చేసరికి marriage చేసేసేవాళ్ళు. ఆ చదువుకుంటున్నా, జాబ్ చేస్తున్నా, ఏ చేస్తున్నా marriage అయితే కన్ఫర్మ్ గా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో అది అమ్మాయిలైనా లేదంటే అబ్బాయిలైనా marriage చేసుకోవడానికి అసలు ఇష్టపడట్లేదు. ముఖ్యంగా అమ్మాయిల్లో అయితే అసలు పిల్లలే వద్దు అనుకుంటున్నారు. ఎందుకు వాళ్ళ మైండ్ సెట్ ఇట్లా అవుతుంది? అంటే లగ్జరీకి లైఫ్ కి అలవాటు పడిపోయారా, లేకుంటే అసలు ఎందువల్ల ఇలాంటి డెసిషన్స్ తీసుకుంటున్నారు వాళ్ళు?
దీనికి రెండు రీజన్స్ ఉన్నాయమ్మా. మంచి ఉంది, చెడు ఉంది, గుడ్ ఉంది, బ్యాడ్ ఉంది. సో అయితే ఏం చేస్తున్నారు అంటే వెనకటి రోజుల్లో ఉమెన్ కి ఇంత ఫ్రీడమ్ లేదు, ఆడవాళ్ళకి ఇంత స్వేచ్ఛ లేదు. నాలుగు గోళ్ల మధ్యనే వంటింటి కుందేల్లా ఉండేవాళ్ళు.
అవును.
ఇంట్లో తండ్రి లేదా భర్త తీసుకొచ్చి పెడితే చక్కగా కుక్ చేసుకొని పది మందికి పెట్టేసుకొని ఇంట్లో ఉన్న ఎవరైతే ఉంటారో అప్పుడు ఇట్లాగా స్పెషల్ బెడ్రూమ్స్, రెండు మూడు ఇల్లులు, రెండు మూడు అపార్ట్మెంట్స్ అలా ఉండవు అమ్మా. రెండు మూడు స్టైర్స్ కూడా ఉండవు. ఒకటే పెద్ద ఇల్లు ఉంటది. చక్కగా అందరు ఒక చోట కూర్చొని నేల మీద తినేసి ఎవరి పనులు వాళ్ళు చేసుకునే వాళ్ళు, అలా ఉండేది. కొన్ని ఫ్యామిలీస్ లో ఏంటి అని అంటే టార్చర్స్ కూడా ఉండేవి కోడలికి. కోడలు అంటే అందరు తిన్న తర్వాతనే తినాలి, మిగిలిందే తినాలి. అండ్ ఆ అమ్మాయి ఆ పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నన్ని రోజులు ఆ అమ్మాయికి ఇంకా అణిచివేత లాగానే ఉంటది, ఎటువంటి ఫ్రీడమ్ ఉండదు. పుట్టింటికి కూడా అత్త మామ పర్మిషన్ ఇస్తేనే వెళ్ళాలి, భర్త పర్మిషన్ తో అప్పుడు తక్కువ, భర్తతో అటాచ్మెంట్ తక్కువ ఉండేది. అంతా కూడా పెద్దవాళ్లే, ఇంకా వాళ్ళు పంపిస్తేనే వెళ్ళాలి, ఇలా ఇలా ఉండేది. ఇన్కేస్ భర్త చనిపోయాడు అనుకోండి, ఇంకా ఆవిడకి మళ్ళీ పెళ్లి ఉండదు, ఇంకా అనదర్ లైఫ్ ఉండదు, ఇంకా ఆ ఇంట్లోనే గొడ్డు చాకిరీ చేసుకుంటూ నాలుగు గోళ్ల మధ్య ఉండాలి. పుట్టింటి వాళ్ళు కూడా ఈ అమ్మాయిని రానివ్వరు. వెనకటి రోజుల్లో ఏంటంటే ఇంకా భర్త చనిపోయి ఉంటే ఇంకా ఆవిడ్ని పుట్టింటికి కూడా పర్మిషన్ ఉండేది కాదు, పుట్టింటి వాళ్ళు కూడా రానివ్వరు. భర్త చనిపోయాడు కదా, సో అశుభ నువ్వు వస్తే మాకు ఏదైనా కార్యక్రమంలో పాల్గొంటే మాకు మంచి జరగదు అన్న కాన్సెప్ట్ లో వాళ్ళు ఫిక్స్ అయిపోయింది అప్పట్లో. ఇంకొకటి ఇంకో ఇంకా అంతకు ముందు జనరేషన్ లో చూసుకుంటే అసలు భర్తతో పాటు ఈవిడ కూడా సతీ సాగమనం అని ఆ కట్టెల్లో కాల్ చేసేవాళ్ళు.
అవును.
తరువాత భర్త చనిపోయిన తర్వాత ఈవిడ ఇంకా సింగిల్ గా ఉన్నప్పుడు ఎటు ఫంక్షన్స్ కి రానివ్వకూడదు, ఇంట్లోంచి బయటికి రాకూడదు, ఆ ఎర్లీ మార్నింగ్ ఎవరి మొహం ఈవిడ చూడకూడదు అనని బోలెడంత రిస్ట్రిక్షన్స్.
చూడకూడదు. అవును.
ఇంకా ఆవిడకి ఎటు చూసినా ఫ్రీడమ్ ఉండదు. దీనికన్నా కూడా భర్తతో పాటు కట్టెలో కాలి చనిపోవడం బెస్ట్ అన్నంత ఆలోచనలోకి కూడా వెళ్ళారు ఆ జనరేషన్ లో కొంతమంది. అయితే ఇవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వచ్చి కొంత లేడీకి డెవలప్ అవ్వాలి, ఏంటి ఆడవాళ్ళు అంటే ఇంత దారుణంగా ఉంటున్నారా అని చెప్పేసి ఆడవాళ్ళకి ఫ్రీడమ్ రావాలి, వాళ్ళు మనుషులే అని రికగ్నైజ్ చేసి మన ఆడవాళ్ళని కూడా గుర్తించి చక్కగా చదువులు మనకు కూడా మగవాళ్ళతో ఈక్వల్ గా అన్నిటిని మనకి ఇచ్చారు. సో అణిచివేతను కాస్త తీసేసి ఇప్పుడు ఒక ఉమెన్ కి ఒక పవర్ అనేది ఇచ్చారు.
అవును
ఒక పొలిటికల్ గా కానివ్వండి, ఒక పెద్ద పెద్ద కంపెనీస్ లో కానివ్వండి, అన్ని ఫీల్డ్స్ లో ప్రతి ఒక్క రంగంలో ఆడవాళ్లే ముందంజలో ఉన్నారు ఇప్పుడు.
భాను గారు.
ఇది ఓకే, ఇలా ఉంటుంది. సో ఇలా డెవలప్ చేయడం అనేది చాలా చాలా సంతోషం మనలాంటి వాళ్ళందరికీ.
అవును.
ఇది ఓకే. ఇలా కాకుండా ఇప్పుడున్న జనరేషన్స్ లో ఏంటి అని అంటే దీన్ని మంచికి వాడుకునే ఆడవాళ్ళు ఉన్నారు, చెడుకి వాడుకునే ఆడవాళ్ళు ఉన్నారు.
అవును. అవును.
అయితే ఏం జరుగుతుందంటే ఇప్పుడు పెళ్లిళ్ళు చేసుకొని కొన్ని రోజుల తర్వాత డైవర్స్ తీసుకుంటున్నారు. లేదు అని అంటే అమ్మాయి అబ్బాయిని టార్చర్ చేస్తుంది.
అవును.
ఎవరు అబ్బాయిలు అమ్మాయిల్ని చేసే వాళ్ళు ఉన్నారు, అండ్ అమ్మాయిలు అబ్బాయిల్ని టార్చర్ చేసే వాళ్ళు ఉన్నారు. సో ఈ టార్చర్స్ వీళ్ళు పెట్టుకోవడం, లేదంటే థర్డ్ పర్సన్ మీద వీళ్ళకి మళ్ళీ క్రష్ అనిపించినా, లేదంటే థర్డ్ పర్సన్ కని కనిపించగానే వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయి వెళ్ళిపోయినా కూడా ఈ ప్రజెంట్ marriage లైఫ్ లో ఉన్న పర్సన్ ని అవాయిడ్ చేయడం. సో అవాయిడ్ కూడా నార్మల్ గా మాటలతోటి పెద్దల సమక్షంలో మాట్లాడుకొని లీగల్లీ డైవర్స్ తీసుకొని వెళ్ళడం లేదు. నెంబర్ ఆఫ్ సెక్షన్స్ తో కేసెస్ వేయడం అమ్మాయిలు.
అవును.
సో దీని వల్ల అబ్బాయిలు ఎక్కువ సఫర్ అవుతున్నారమ్మా. నేను యాజ్ ఏ లేడీ అయినా కూడా నేను అబ్బాయిలకే ఈ విషయంలో, ఎందుకంటే వెళ్ళిపోయే వాళ్ళు నార్మల్ గా వెళ్ళిపోవట్లేదు కొంతమంది. సో నెంబర్ ఆఫ్ సెక్షన్స్ తో వీళ్ళపైన కేసులు వేయడం, వాళ్ళ లైఫ్ ని ఉక్కిరి బిక్కిరి చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ ఫారెన్ లో ఉంటాడమ్మా అబ్బాయి. ఫారెన్ లో ఉన్నప్పుడు ఆ అబ్బాయి కోర్టుకి రెగ్యులర్లీ మంత్లీ మంత్లీ రావాలి అంటే ఫారెన్ లో అతనికి హాలిడేస్ ఇస్తారా?
కుదరదు కుదరనే కుదరదు.
ఉండదు. ఓకే, ఒకవేళ ఇచ్చినా కూడా తను ఏదైనా కొంచెం పెద్ద పొజిషన్ లో ఉండి సంథింగ్ స్పెషల్ ఫ్లైట్ లో టికెట్ బుక్ చేసుకొని వచ్చినా అతనికి వచ్చే శాలరీ ఫ్లైట్ టికెట్స్ కి అయిపోతాయి కదా. ఇంకా అతని లైఫ్ ఎక్కడ ఉంటది?
అయిపోతుంది.
అతను ఇంకా సంపాదించాలనే కదా ఉన్న ప్రదేశాన్ని వదిలిపెట్టి అదర్ కంట్రీస్ కి వెళ్ళిపోయింది.
అవును.
సో వీటి వల్ల సఫర్ అవ్వడం మెంటల్ గా, మళ్ళీ అనదర్ marriage చేసుకోకూడదు, అవి డైవర్స్ కంప్లీట్ అయిపోయే వరకు. ఈ విధంగా అబ్బాయిలు. సో మరి అమ్మాయిల విషయానికి వస్తే మేడం అని అడుగుతావేమో, ఇప్పుడు మనం రీసెంట్ గా చాలా చావులు చూసుకుంటూ వచ్చాము.
అవును మేడం. అవును.
సూసైడ్లు సూసైడ్లు, ప్రేమలు, ప్రేమ పెళ్లిళ్ళు, ఇన్స్టాలో పరిచయాలు, ఎఫ్బిలో పరిచయాలు, ఈ చెత్త అంతా మనం చూసుకుంటూ వచ్చాము.
అవును.
అసలు ఎందుకు చచ్చిపోతారు అమ్మాయిలు? ఆడు కట్నం కోసం టార్చర్ చేశాడు అనుకోమ్మా, నీ దగ్గర దమ్మేమైపోయింది? ఆ నిన్ను నీ తల్లిదండ్రులు ఎందుకు కన్నారు అసలు? అమ్మాయిలు ట్రెండ్, వాళ్ళని ప్రేమించాం, వీళ్ళని ప్రేమించాం, ఆ నన్ను మోసం చేశాడు, కట్నం అడిగాడు అని చెప్పి సూసైడ్ చేసుకోవడం, చచ్చిపోవడం. ఎందుకు చేస్తారు అసలు? చావాల్సిన అవసరం ఏంటి? మీకోసం మీరు బతకాలి. చిన్నప్పటి నుంచి పెంచిన తల్లిదండ్రులు వాళ్ళని వదిలేసి ఎవడో పెళ్లి పేరుతో వచ్చి ఏదో ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు కలిసి ఉండి ఆ తర్వాత టార్చర్ పెడుతున్నాడని సూసైడ్ చేసుకుంటే ఇంకా అసలు ఏంటి మీ మూర్ఖత్వం, మీ లైఫ్? దీని గురించి ఆలోచించరా? కన్న తల్లిదండ్రుల గురించి ఆలోచించరా? ఈ పిచ్చి పనులు, పిచ్చి వేషాలు మానుకొని వస్తే ఉంటే ఉన్నాడు, పోతే పోయాడు. నీ లైఫ్ నీది, నీ కెరీర్ నీది, నీ పేరెంట్స్ కోసం నీ కోసం నువ్వు బతకడం నేర్చుకో. అంటే వీళ్ళు ఏంటంటే రెండు మూడు నెలలకే ఎడిక్ట్ అయిపోతారు పాపం అబ్బాయిలు కొంతమంది. లేదు అంటే ఈ చాటింగ్లు, ఈ మీటింగులు, వాళ్ళు వాడే స్వీట్ వాయిస్ కి అండ్ వర్డ్స్ కి ఆడపిల్లలు కొంతమంది ఏంటి అంటే కొంచెం సెన్సిటివ్ మైండెడ్ గర్ల్స్ ఉంటారు.
అవును మేడం.
వీళ్ళేంటి ఈ లవ్, ప్రేమ వీటికి ఎడిక్ట్ అయిపోయినప్పుడు ఏం చేస్తారు అని అంటే, ఇంకా ఏదన్నా ఆ పర్సన్ దూరం పెట్టడం మొదలు పెట్టినా, ఏదన్నా చిన్న ఇష్యూ జరిగినా ఇంకా వెంటనే ఆప్షన్ ఏంటి అంటే వాళ్ళకి సూసైడ్.
సూసైడ్.
సూసైడ్ చేసుకొని ఎవరిని బెదిరిస్తావమ్మా? బతికి సాధించాలి. మూర్ఖులే చచ్చిపోయేది. ఎంత కష్టం వచ్చినా కూడా చచ్చిపోకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోండి లైఫ్ లో. అమ్మాయిలు మీకే చెప్తున్నాను, ఎంత కష్టం వచ్చినా చావు అనే ఆ వర్డ్ని అసలు తలుచుకోవద్దు నిద్రలో కూడా. మీకోసం మీరు బతకాలి. సో సమాజం, ప్రపంచం అంటేనే మోసంతో ఉంది ఇప్పుడు ఈ కలియుగంలో. అటువంటి మోసపు కలియుగంలో మనం ఇంకా చాలా జాగ్రత్తగా, స్ట్రాంగ్ గా, డేర్ అండ్ డాషింగ్ గా ఉండాలి. ఎవరిని ట్రస్ట్ చేయొద్దు, ఎవరి దగ్గర ఏది ఎక్స్పెక్ట్ చేయొద్దు, ప్రేమ అలాంటివి. నీకోసం నువ్వు సంపాదించుకో, నీకోసం నువ్వు ఆనందంగా ఉండు, నిన్ను నువ్వు ఎలా హ్యాపీగా ఉంచుకోవాలో నీకు నువ్వు నీకు ఒక ప్రపంచాన్ని నువ్వు క్రియేట్ చేసుకో. అంతేగాని పక్క వాళ్ళ మీద డిపెండ్ అయ్యావు, పక్క వాళ్ళ దగ్గర కోరుకున్నావు అంటే నీ లైఫ్ గల్లంత అయిపోయినట్టే. సో ఈ పాయింట్ ప్రతి ఒక్క ఆడపిల్ల గుర్తు పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి ఫస్ట్.
అనుగారు ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడున్న సొసైటీలో చూస్తూ ఉంటాము. ఇప్పుడు ఇన్స్టాలో కానీ లేకుంటే ఫేస్బుక్ లో కానీ చాలా మంది ఎట్లా అంటే ఎవడో ముక్కు మొహం తెలియని వాళ్ళతో చాటింగ్ చేస్తారు, ప్రేమ అంటారు. వాడు లాస్ట్ కి వీళ్ళ దగ్గర డబ్బులో గోల్డ్ తీసుకుని మోసం చేసేస్తారు. చేసిన వెంటనే సూసైడ్ చేసుకుంటున్నారు. అసలు వీళ్ళు ఈ మైండ్ సెట్ వాళ్ళని ప్రేమించడానికి అప్పుడు దాకా పెంచిన తల్లిదండ్రులు ఒక ఏజ్ వచ్చాక marriage చేస్తారు, కన్ఫర్మ్ గా చేస్తారు. వీళ్ళ వైపు తిరగటానికి అంటే వీళ్ళు ఇంట్లో తల్లిదండ్రులు చూపించే ప్రేమ సరిపోకునా, లేకుంటే ఫ్రెండ్స్ లో ఇలా ఒకరికి బాయ్ ఫ్రెండ్ ఉన్నా నాకు లేరు అనే మైండ్ సెట్ ఇట్లా అవుతున్నారా?
దీనికి చాలా రీజన్స్ ఉన్నాయమ్మా. ఒకటి తల్లిదండ్రుల్లో కూడా మిస్టేక్ ఉంటది. ఏంటి అంటే తల్లిదండ్రులు చాలా మంది ఏంటి అంటే పిల్లలకు ఆస్తులు కూడబెట్టాలి, మా పిల్లలు రెండు తరాలు కూర్చొని తినాలి, మూడు తరాలు కూర్చొని తినాలి, నాలుగు తరాలు తిన్న తరగని ఆస్తి ఉందిరా అని కొన్ని కొన్ని పదాలు మనం కొంతమంది పెద్దవాళ్ళ దగ్గర వింటాము.
అవునండి.
అది చాలా అసలు ఫూలిష్ క్వశ్చన్, ఫూలిష్ ఆన్సర్ కూడా. ఎందుకు అంటే అసలు మీరు ఆస్తులు సంపాదించేది రేపు వాళ్ళు ఉంచుతారో ఉంచరో, అది ఎలా అయిపోతుందో అవన్నీ ఎవరు చూస్తున్నారు? ఇప్పుడు ఉన్న వీళ్ళకి మంచి చెడు నేర్పించామా, బతకడం నేర్పించామా, ఇదే కావాలి. అంతేగాని నువ్వు ఎంత కోట్ల ఆస్తి ఇస్తున్నావు అనేది జీరో. నువ్వు కోట్ల కోట్ల ఆస్తి వాళ్ళు పని చేయకుండా ఇచ్చామనుకోండి, సో వాళ్ళకి అదేం చేయాలో తెలియదు. వాళ్ళు ఒక జూదంలో పెట్టొచ్చు, అంటే బెట్టింగ్ గేమ్స్ లో పెట్టొచ్చు, ఖాళీగా ఏం టైం తోచక. లేదు అని అంటే ఆస్తి ఉంది కదా అని అడ్డమైన ఫుడ్ అంతా తిని జబ్బులు తెచ్చుకోవచ్చు. లేదు అంటే ఏమి తోచక అతని బ్రెయిన్ పిచ్చెక్కిపోవచ్చు, బ్రెయిన్ షార్ప్ గా ఉండకపోవచ్చు. సో ఇదనేది చాలా కరెక్ట్ క్వశ్చన్ కాదు నాకు తెలిసినంత వరకు. ఎందుకు అనంటే ఎప్పుడైనా కూడా మంచి చెడు ఇవన్నీ నేర్పించాలి అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా. వీళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది పెద్దవాళ్ళు అంత ఇస్తున్నాం మేము ఇంత ఇస్తున్నాము కూడబెట్టేది వీళ్ళకే కదా అని చెప్పి వీళ్ళ మీద కేరింగ్ తగ్గించేసి సంపాదన మీద పెడతారు. అంటే ఒకవేళ వాళ్ళ ఆలోచన కరెక్టే, మనం ఫైనాన్షియల్లీ ఫిట్ గా ఉండాలి.
అవునండి.
అది ఎంతవరకు మనల్ని మనం సంతోషంగా ఉంచుకునే వాళ్ళకు, మన ఫ్యామిలీ డిస్టర్బ్ అవ్వనంత వరకు. అలా కాకుండా నువ్వు ఫ్యామిలీని పట్టించుకోకుండా దేన్ని పట్టించుకోకుండా ఆ సంపాదన అంతా కూడా అమ్మాయికి లేదా అబ్బాయికి కట్న కానుకల కింద కూడబెట్టి రేపు ఇచ్చామనుకోండి, రేపు ఆ కట్నం అదంతా వీళ్ళు ఏం చేస్తారు, ఆ డబ్బు అంతా ఈ అమ్మాయి కోసమే కదా ఈ పేరెంట్స్ ఇదంతా సంపాదించి పెట్టింది.
అవును.
రేపు ఎవడో ఒకడు వచ్చి వీళ్ళ మైండ్ సెట్ ని సైకలాజికల్ గా క్యాచ్ చేసేసి సో వాళ్ళని ఏం చేస్తాడు, ట్రాప్ చేసేసి పెళ్లి పేరుతో చేసేసుకొని ఆ డబ్బు అంతా గుంజుకుంటాడు.
అవును.
ఒక పది రోజులు ఒక నెల రెండు నెలలు అమ్మాయితో బాగా తీయగా అమ్మాయికి కావాల్సిన ప్లేస్ తిప్పుతాడు, కావాల్సిన డ్రెస్ కొని పెడతాడు, టైం ఎక్కువ స్పెండ్ చేస్తాడు. ఈ ఇక్కడ ఏంటంటే మనం ఇంత కన్వర్జేషన్ లో మనం క్యాచ్ చేయాల్సింది ఏంటి అంటే టైము. ఈ టైం అనే ఆ ఒక్క పదాన్ని వాడు వాడుకున్నాడు. పేరెంట్స్ అదే టైము ఈ అమ్మాయికి ఇవ్వలేదు. సో దీని వల్ల ఏమవుతుంది, లైఫ్ మొత్తం స్పాయిల్ అవుతుంది, మనీ పోతుంది. ఇన్ని రోజులు నువ్వు సంపాదించింది, నువ్వు ఎవరి కోసం అయితే సంపాదించి గారాబంగా పెంచి ఇంత ఇంత మూటలు కూడబెట్టి పంపిస్తున్నావు కట్నాలు, సో ఆ అమ్మాయి కూడా దూరం అవుతుంది. ఈ ఒక్క పాయింట్ అందరూ గుర్తు పెట్టుకొని ప్రేమానురాగాలతో పట్టుదలతో పెంచండి పిల్లల్ని. ప్రేమానురాగాలు అంటే సెన్సిటివ్ గా కూడా కాదు, మంచి చెడు ఇవి చెప్పడం చాలు. ఎందుకు అనంటే డబ్బు ఈ రోజు ఇచ్చినా రేపు అది ఉంటదో ఉండదో మనకు తెలియదు. బట్ కానీ ఆ డబ్బు సంపాదించడం నేర్పించండి, ఎలా ధైర్యంగా బతకాలో నేర్పించండి ప్రతి ఆడపిల్లకి తల్లిదండ్రులు. అదే మీరు ఇచ్చే కోట్ల విలువైన ఆస్తులండి.
Thank you ma'am.